నమస్తే, welcome to D M P news. Ganesh శోభాయాత్ర కార్యక్రమం అత్యంత భక్తి శ్రద్ధల నడుమ ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని ధర్మపురి సిఐ రాంనరసింహరెడ్డి అన్నారు. గణేష్ నిమజ్జన కార్యక్రమంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలకు తావివ్వకుండా ప్రత్యేక నిఘాతో పాటు పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేయనున్నట్టు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు వినాయక నిమజ్జనము సోమవారము, అదేవిధంగా రేపు మంగళవారం రోజున ఈ రెండు రోజులు కలిపి సుమారుగా రెండు వందల నలభై విగ్రహాలు మనకు ధర్మపురి పట్టణంలోని ఈ పుష్కర ఘాట్లో నిమజ్జనము చేయడం జరుగుతుంది. ఇందుకు గాను గౌరవ జగిత్యాల ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా సర్కిల్ ఎస్ఐస్తో పాటు మా సర్కిల్ స్టాఫు, అదేవిధంగా ఎస్సిటిఎస్ కానిస్టేబుల్స్ అంటే ట్రైనీ కానిస్టేబుల్స్ కూడా ఇట్టి బందోబస్తుకు రావడం జరుగుతుంది. ఇక్కడ పుష్కర్ ఘాట్ నందు, తర్వాత మన రాయపట్నం బ్రిడ్జ్ దగ్గర కూడా అక్కడ కూడా నిమజ్జనం ప్లేస్ ఉంది కాబట్టి అక్కడ కూడా పెట్టడం బందోబస్తు పెట్టడం జరుగుతుంది. ఇందుకు గాను మున్సిపాలిటీ వాళ్ళ వారితోని, తర్వాత ఎంపీడీఓ స్టాఫ్, తర్వాత ఎంఆర్ఓ వాళ్ళతోని కూడా మనము సమన్వయ మీటింగు పెట్టడం జరిగింది. ఈ మొరం పోయించడం కానీ, తర్వాత గుంతలు ఇవన్నీ మన మున్సిపాలిటీ వాళ్ళు లైటింగ్ ఇవన్నీ చూసుకోవడం జరుగుతుంది. దాదాపుగా అన్ని పనులు కూడా పూర్తి అయినాయి. నేను ధర్మపురి పట్టణ ప్రజలకు కోరుకునేది ఏంటంటే, ఈ తొమ్మిది నవరాత్రులు ఎంత ప్రశాంతంగా మనము జరుపుకున్నామో అదేవిధంగా ఈ రెండు రోజులు కూడా అందరూ నియమ నిష్టలతో భక్తిభావంతో మన నిమజ్జనం అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఇందులో ఎవరికి కూడా కరెంట్ షాక్ అనేది తలగకుండా, తర్వాత నీళ్ళలో కూడా కొంచెం దిగేటప్పుడు చూసి జాగ్రత్తగా జాగ్రత్తలు పాటించి దిగవాల దిగవలసిందిగా నేను కోరుతున్నాను. అదేవిధంగా బాగా తాగి న్యూసెన్స్ చేసిన వాళ్ళను కూడా మీరు పెద్ద మనుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళను వాళ్ళను పక్కన తీసుకొని పోయి ఎలాంటి న్యూసెన్స్ కాకుండా, ఎలాంటి గొడవలు కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ఎవరైనా అల్లర్లు సృష్టించినా లేకుంటే ఎవరైనా గొడవపడినా చట్టము చట్ట ప్రకారము చర్యలు తీసుకోబడును.